కృష్ణపల్లి గ్రామంలో శారద కుటుంబం నివసిస్తుంది. శారద కోడళ్ళు కొడుకులు కూడా శారద ఇంటి దగ్గరలోనే వేరే కాపురాలు పెట్టుకుంటారు. అలా ఎవరిపాటికి వాళ్ళు నివసిస్తూ ఉంటారు. ఒకరోజు శ్రావణ శుక్రవారం కారణంగా పెద్ద కోడలు anamika నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు పెడుతూ ఉంటుంది. అది చూసిన అత్తగారు శారద తన భర్తతో,
చూశారండి, ఎంతైనా మన పల్లెటూరు కోడలు పల్లెటూరు కోడలే. ఆ సిటీ కోడలు అవనని చూడండి, ఇంతవరకు నిద్ర లేచింది లేదు. పూజలు పురస్కారాల గురించి తనకేం తెలుసు?
నువ్వే చెప్తే అదే నిజం అని అంటాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు అక్కడికొచ్చి ఎవరికో ఫోన్ చేస్తారు. ఫోన్ మాట్లాడుతూ సిటీ కోడలు అవని అక్కడికొస్తుంది. అవనిని చూసి ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి, మేడం, ఇంటి ముందు పెయింట్ కావాలని ఫోన్ చేశారు కదా, మీకు కావాల్సిన డిజైన్లు తీసుకొచ్చాను. వాటిలో ఒక డిజైన్ ఎంచుకుంటే ఆ డిజైన్ మేము మీ ఇంటి ముందు వేసేసి వెళ్ళిపోతాం అంటూ తనకు నచ్చిన డిజైన్ చూసుకొని ఆ డిజైన్ ఇంటి ముందు వేయమని చెప్తుంది.
తప్పకుండా.
ఆ ఇద్దరు వ్యక్తులు సరే అంటూ అక్కడ శుభ్రం చేసి మంచి డిజైన్ పెయింట్ రంగోలిని వేసి అవని దగ్గర డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా దూరం నుండి చూస్తున్న శారదా ప్రసాదు ఆశ్చర్యపోతారు. anamika కూడా అలా చూస్తూ ఉండిపోతుంది.
హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ ఎలా చేయాలో నేర్చుకోండి
అని అంటుంది. ఆ మాటలు విన్న anamika
స్మార్ట్ వర్క్ అని నువ్వు అనుకుంటే సరిపోదు. నేను రోజుకు ఒక ముగ్గుని అందంగా వేసుకుంటాను, కానీ మీ ఇంటి ముందు వేసిన పెయింటింగ్ ముగ్గు అదే ఉంటది రోజు, మార్చుకోవడానికి కూడా కుదరదు.
ఆ మాటలకి అవని
రోజు శ్రమపడే బాధ తగ్గుతుంది, ఇంటి ముందు ముగ్గున్నట్టు ఉంటుంది. అదా ఆలోచించాలి, కానీ కొత్త కొత్త ముగ్గులు ఉన్నాయా లేదా అని ఎవరూ ఆలోచించకూడదు. ఇక్కడ మనకి ముగ్గు ఇంపార్టెంట్, కానీ ఏ ముగ్గు వేసామన్నది ఇంపార్టెంట్ కాదు
అని లోపలికి వెళ్తుంది. ఆ మాటలు విన్న anamika కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది.
పదండి పదండి, ఇక మనం కూడా వెళ్దాం. ఈ పల్లెటూరు కోళ్ళు ఆ పట్నం కోళ్ళు ఏ ఇద్దరు ఎప్పటికీ కలిసేలాగా లేరు. వాళ్ళు కలిసి ఉంటే అందరం కలిసి ఒకే ఇంట్లో ఉందామని మనం కోరుకున్నాం. ఆ కోరిక నిలబడదులే గాని పదండి పదండి వెళ్దాం
అని శారద అనటంతో నువ్వేది చెప్తే అదే అంటూ ప్రసాద్ కూడా ఆమెతో పాటు లోపలికి వెళ్తాడు. ఇదిలా ఉండగా లోపలికి వెళ్ళిన anamika తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, మీకు ఇక్కడ ఇల్లు కాక ఇంకా ఏ ఇల్లు కొనడానికి కుదరలేదా? ఈ ఇల్లు అమ్మేసైనా సరే వేరే ఇల్లు కొనుక్కుందాం.
మళ్ళీ ఏమైందే అని అడగ్గా anamika బయట జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విన్న రమేష్ తన మనసులో, ఓరి దేవుడా, ఇలాంటి చిన్న చిన్న వాటికి ఇలా అయిపోతుంటే నేనేం చెయ్యాలి అని అనుకొని తనకి ఏదో సర్ది చెప్తాడు. కొంత సమయం తర్వాత anamika
ఏవండి, మనం గుడికి వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వండి
అని అనటంతో తను సరే అంటాడు. కొంత సమయం తర్వాత anamika రమేష్ ఇద్దరూ బయటకు వస్తారు. అప్పుడే అవని సురేష్ ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటి నుండి బయటకు వస్తారు. అవని స్కర్ట్ వేసుకోవటం చూసి anamika చాలా ఆశ్చర్యపోతుంది. అదంతా దూరం నుంచి గమనిస్తున్న అత్తగారు మామగారు మాట్లాడుకుంటూ ఉంటారు.
వామో, ఈ పెళ్ళేంటి ఇట్లాంటి బట్టలు వేసుకుంది, నలుగురు సుత్తి ఏమనుకుంటారేమో. ఓరు దేవుడా, పండుగ రోజు పట్టుచీర కట్టుకోవడం పద్ధతి, గుడికెళ్ళడం మంచి పద్ధతి.
పండుగ రోజు బంగారం కొనడం, షాపింగ్కి వెళ్ళడం అనేది నా పద్ధతి.
ఆ మాట వినగానే anamika,
ఏవండి, బంగారం కొనడానికి వెళ్తున్నారంట, మీరు కనీసం ఒక పట్టు చీర కూడా కొనిపించడం లేదు. ఏంటో నా కర్మ. నేనెక్కడికి రాను, మీరే వెళ్ళండి.
anamika, ముందు మనం గుడికెళ్ళి ఆ తర్వాత షాపింగ్కి వెళ్దాం, సరేనా? ఆ మాటకి తను సరే అంటుంది. ఇక రెండు జంటలు కూడా ఒకరు గుడికి మరొకరు షాపింగ్కి వెళ్తారు. చాలా సమయం తర్వాత రెండు జంటలు కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు ఇద్దరూ ఎదురుపడ్డప్పుడు anamika
బంగారు కమ్మలు పట్టు చీరలు కొన్నాను నేను, వినబడుతుందా?
అని anamika అంటుంది. అప్పుడు అవని
Gold bangles, gold big chain కొన్నాను, వినబడుతుందా? అలాగే మోడర్న్ డ్రెస్, కార్స్ కూడా ఆర్డర్ పెట్టాను, అవి కూడా వస్తున్నాయి, చూసి కుళ్ళుకోకండి.
అంటూ కోపంగా లోపలికి వెళ్తుంది. ఆ మాటలు విని anamika చాలా కోపంగా లోపలికి వెళ్తుంది. anamika ఏడుస్తూ ఉంటుంది.
చూసారా ఎంత గర్వంగా మాట్లాడుతుందా అసలు? ఊర్లో వేసుకోకూడని డ్రెస్సులు వేసుకుని తిరుగుతుందా? అవ్వా, అందరు చూసి నవ్వుపోతున్నారు. అత్తయ్య మావిళ్ళ పరువు తీస్తుంటాను.
అంటూ అరుస్తూ రమేష్కి చెప్తూ ఉంటుంది. ఎందుకు నువ్వు అలా ఊరికే తన మీద అరుస్తూ ఉంటావు? తను పట్నంలో పెరిగింది కాబట్టి అలాగే ఉంటుంది. అసలు వాళ్ళ గురించి నీకెందుకు? నీ పన్ను చూసుకోవచ్చు కదా
నేను కుదురుగానే ఉన్నాను, ఊరికే నన్ను రెచ్చగొడతా ఉంటుంది. అలా రెచ్చగొడుతూ ఉంటే నాకు కోపం రాదా? నాకు విపరీతమైన కోపం వస్తుంది. ఏం చేయమంటారు? ఏం చేయలేక కూర్చుంటున్నాను.
అని anamika అంటుంది. ఆ మాటలకి అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఇదిలా ఉండగా అక్కడ అవని సురేష్ మాట్లాడుకుంటూ ఉంటారు. అవని, ఎందుకు నువ్వు కావాలని మా వదినతో గొడవపడుతూ ఉంటావు?
మనందరం విడివిడిగా ఉంటున్నామంటే తన వల్లే కదా. ఆమె గనక మనతో మంచిగా ఉంటే మనం ఎందుకు ఇలా ఉంటాం? నా బట్టల గురించి, నా ఖర్చుల గురించి, నా తిండి గురించి ఎప్పుడు తను మాట్లాడుతూ ఉంటుంది. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పట్నంలో ఉన్న వాళ్ళకి తేడా తెలీదా? తెలియకపోతే తెలుసుకోవాలి, అంతేగాని అలా మాట్లాడచ్చా?
చూడవని, మా వదిన నీ మంచి కోసమే అన్నీ చెప్పింది. ఇప్పుడు సిటీలో ఉన్నట్టు నువ్వు ఊళ్ళో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విషయం నేను నీకెన్నోసార్లు చెప్పాను, నువ్వే పట్టించుకోలేదు. అసలు నీ గురించి ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారో నేను చెప్పటం కాదు, నువ్వెళ్ళి తెలుసుకుంటే చాలా బాగుంటుంది అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సురేష్. ఆ మాటలు విన్నాక అవని తన మనసులో ఇలా అనుకుంటుంది
ఏంటి నా మొగుడు తెగ ఫీల్ అయిపోతున్నాడు, అసలు విషయమేంటి? నేనే స్వయంగా వెళ్ళి తెలుసుకుంటాను. ఇలా కాదు, చీర కట్టుకుని ముసుగు వేసుకుని మరీ అసలు ఈ ఊరు జనమంతా నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి. అప్పుడు చెప్తా వీళ్ళ సంగతి.
అని అనుకుని చాలాసేపు యూట్యూబ్లో చీర ఎలా కట్టుకోవాలో చూసి నేర్చుకుని మరీ చీర కట్టుకుని ఒక ముసుగేసుకుని బయటకు వెళ్తుంది. ఆమె సరాసరి ఒక చెట్టు దగ్గరికి వెళ్తుంది. ఆ చెట్టు దగ్గర కొందరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అవని చాటుగా వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటుంది. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరి సంగతులు చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విని అవని తన మనసులో
వీళ్ళు వాళ్ళ వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు కానీ నా గురించి మాట్లాడుకోవడం లేదు. మా ఆయనేమో వాళ్ళు ఇలా అంటున్నారు అలా అంటున్నారు అంటున్నాడు.
అని అనుకుంటూ ఉండగానే అక్కడే ఉన్న కాంతమ్మ
అన్నట్టు మర్చిపోయాను, ఆ శారద రెండో కోళ్ళుంది కదా పట్నం అమ్మాయి. అసలు ఆ అమ్మాయి బట్టలు గాని ఆ అమ్మాయి గాని అమ్మో చూస్తుంటే ఏదోలాగా ఉంటది. మగాళ్ళందరి కళ్ళు దాని మీదే ఉన్నాయి. సిగ్గు లేకుండా ఎట్ట తిరుగుతుందో ఏంటో. నేను చాలాసార్లు చూశాను వదినా, బాగా డబ్బులున్నాయి, ఒంటి మీద సరదాగా మెరిసే వజ్రాలు నాగలేస్తుంది. ఎంత డబ్బున్నా ఎక్కడ ఎట్ట ఉండాలో అట్టాగే ఉంటే వాళ్ళకి మంచిది, అందరికీ మంచిది. వాళ్ళకు కూడా గౌరవం ఉంటది, ఆ కుటుంబానికి ఒక గౌరవం ఉంటది. పెద్ద కోళ్ళ anamika చూడు ఎంత పద్ధతిగా ఉంటుందో
అని anamika గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే అవని చాలా కోపంగా
వీళ్ళకి ఇప్పుడు నేను ఎలా కనబడుతున్నాను, అప్పుడు ఎట్లా మాట్లాడుకుంటారో కూడా వినాలి.
అని అనుకొని వెనక నుంచి వెళ్ళి వాళ్ళ ముందు నుంచి నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళిద్దరూ ఆమెని చూసి, శారద రెండో కోడలు కదా, ఏంటి చీర కట్టుకుంది, భలే విచిత్రంగా ఉంది, అసలు ఇంత పద్ధతిగా అమ్మాయిని చూస్తావని అసలు అనుకోలేదు, ఇలాగే ఉంటే ఎంతో బాగుంటుంది అని చెప్పుకోవటం అదంతా వింటుంది అవని. ఆ తర్వాత అవని తన మనసులో ఇలా అనుకుంటుంది
నిజమే, ఇక్కడ ఎట్లా ఉండాలో అలాగే ఉండాలనుకుంటా. నాలో మార్పు రాకపోతే ఇక నా గురించి ఎన్ని మాటలంటారో. ఆ మాటలు విని నా మొగుడు నన్ను కొట్టకుండా ఉంటే చాలు. అసలు కొట్టడం కాదు, విడాకులు ఇస్తానంటే ఇంకేం చేయాలి? నేను పద్ధతిగా ఉండకపోతే రేపు జరిగేది అదే అనుకుంటా
అని భావించి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. కొంతమంది మగవాళ్ళు ఆమెను చూసి శారద వాళ్ళ రెండో కోడలు ఎంత పద్ధతిగా ఉందో అనుకుంటూ మాట్లాడుకుంటారు. ఆ మాటలు విని విన్నట్టుగా అవని సంతోషపడుతూ, పోనీలే ఇలా చేయటం చాలా మంచిదైంది, నేనేంటో నాకు పూర్తిగా అర్థమైందనుకుని ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా అవనిని చూసి ఆశ్చర్యపోతారు. ఇది కళా నిజమా, నేను అసలు నమ్మలేకపోతున్నాను అని సురేష్ అనగానే అవని ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విన్న సురేష్, నేను చెప్తే నమ్మలేదు కదా, ఇప్పుడు నీకు నువ్వుగా తెలుసుకున్నావుగా, ఇక్కడి నుంచైనా మా వదిన్ని చూసి నేర్చుకో
ఇప్పుడే అన్నీ నేర్చుకుంటాను
అని anamika దగ్గరికి వెళ్తుంది. anamikaతో జరిగిన విషయం చెప్పి బాధపడుతుంది
సరే, జరిగిందంతా మనం మంచి కోసమని భావించుకోవాలవని వదిలేసే. ఇక్కడి నుంచి మనందరం కలిసే ఉందాం. మనందరం కలిసి ఉంటే అత్తయ్య మావయ్య కూడా సంతోషంగా ఉంటారు, మన భర్తలు సంతోషంగా ఉంటారు, ఇక మన కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఏమంటావు? సరే అక్క, నువ్వు చెప్పినట్టే నేను వింటాను, నీలాగే అన్ని పనులు చేస్తాను.
అని అంటుంది. ఆ మాటకి anamika సంతోషపడుతుంది. ఆ మరుసటి రోజు నుంచి తోటి కోడలికి పనులన్నీ నేర్పిస్తూ పద్ధతిగా ఎలా ఉండాలి అని చెప్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచేలోపే అత్త మామ భర్తలతో వాళ్ళందరూ ఒకే ఇంట్లో ఉంటూ మిగిలిన ఇళ్ళని అద్దెకిచ్చేసి ఆ డబ్బును కూడా కూడబెడుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయటం మర్చిపోకండి.
ప్రసాదు నెల రోజుల నుంచి తన గురించి తాను ఆలోచిస్తూ కుమిలిపోతున్నాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. తన భార్య చనిపోయి 5 ఏళ్లయింది. అప్పట్నుంచి ఒంటరిగానే బ్రతుకుతున్నాడు ప్రసాదు. ఇక తన కొడుకులను చూడాలంటూ కబురు పంపాడు. ఆ రోజు పక్కింటి పద్మ ఇంటికొచ్చింది.
ఏంటన్నయ్యా, మీ కొడుకులు కోడళ్ళు ఇంటికొస్తున్నారంట కదా, ఇక మమ్మల్ని నువ్వు గుర్తు పెట్టుకుంటావా లేదా?
అదేంటమ్మా అలా అంటావు? వాళ్ళేమో ఈ ఇంటికి దూరంగా బతుకుతున్నారు, నువ్వేమో ఇంటి పక్కనేగా ఉంటావు. నిన్నెలా మర్చిపోతాను చెప్పు.
అయినా ఇంతిల్లు పెట్టుకుని ఒక కొడుకు పల్లెటూళ్ళలో ఇంకో కొడుకు సిటీలో ఎందుకు బతుకుతున్నారు?
కాలానికి తగ్గట్టు పరిస్థితులు కూడా మారతాయి కదమ్మా. వాళ్ళ జీవితం వాళ్ళు అనుభవిస్తున్నారు. అడ్డుపడ్డానికి నేనెవరు చెప్పు. వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత కూడా నా దగ్గరికి వచ్చి ఉంటారని చూశాను, కానీ వాళ్ళు రాలా. జీవితంలో చనిపోయేదాకా కన్నబిడ్డల ప్రేమ కోసం ఎదురు చూసేవాడే కదమ్మా నాన్నంటే. అందరూ అమ్మల గురించి ఆలోచిస్తారు గాని నాన్న గురించి పట్టించుకునేవాళ్ళు చాలా అరుదు తల్లి.
పాపం అన్నయ్య, నిన్నిలా చూస్తుంటే నాకు బాధగా ఉంది. కనీసం కొన్నాళ్ల పాటైనా కొడుకు కోడళ్లతో సంతోషంగా ఉండన్నయ్యా. ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలు, నేను పక్కనే ఉంటానుగా, వెంటనే నీ ముందొచ్చి వాలిపోతాను.
అలా పద్మ అక్కడి నుంచి వెళ్తుంది. పద్మ వెళ్ళిన తర్వాత అక్కడికి ప్రసాద్ పెద్ద కొడుకు రమేషు, కోడలు anamika వస్తారు. వారిని చూసి ప్రసాద్ చాలా సంతోషిస్తాడు.
మావయ్య బావున్నారా? మీ ఆరోగ్యం బావుందా?
బావుందమ్మా, బానే ఉంది. నాన్న ఎలా ఉన్నారు నాన్న? మీ ఆరోగ్యం బాలేదని చెప్పారు, ఏమైంది నాన్న? ఆ చిన్నపాటి జ్వరం లేరా, మీరు వచ్చారుగా, తగ్గిపోతుందిలే.
నేను చాలాసార్లు చెప్పాను కదా మావయ్య, మా ఇంటికొచ్చి ఉండొచ్చు కదా, అక్కడైతే మీకే ఇబ్బంది ఉండదు. పల్లెటూరు కావటం వల్ల పచ్చని పొలాల మధ్య ఉంటే మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది.
పర్వాలేదమ్మా, నాకిక్కడే బావుంది. అయినా అక్కడికి కూడా వీలు చూసుకొని వస్తానులేమ్మా. అలా ప్రసాద్ అనటంతో ఇక anamika వెళ్ళి కట్టెల పొయ్యి మీద వంట చేయటం మొదలు పెడుతుంది. ఇంతలో అక్కడికి చిన్న కోడలు అంజలి తన భర్త అరుణు కలిసొస్తారు. వస్తూ వస్తూనే కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగకు తట్టుకోలేక అంజలి కోపంతో ఊగిపోతూ ఉంటుంది.
పొమ్మనలేక పొగబెడుతున్నారా? ఇలా వచ్చామో లేదో అలా మమ్మల్ని పంపించేందుకు పన్నాగం పన్నుతున్నారు. ఏం మనుషులో ఏంటో.
అబ్బా ఆపవే, వచ్చి రాగానే గొడవేంటి? వచ్చామా వెళ్ళామా అన్నట్టుండాలి. ఇలా గొడవపడకు, బాగుండదు.
మీరూరుకోండి, నాకీ ఇంటికి రావాలంటేనే చిరాకు. పదే పదే బలవంతం చేసి నన్నొప్పించి తీసుకొచ్చారు. ఇక్కడ నా గౌరవానికి తక్కువైతే మాత్రం అస్సలుండను.
అలా అంజలి అనటంతో ఇక అరుణ్ తన భార్యని ఓదార్చుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ప్రసాదు, రండమ్మా రండి, ఇంట్లోకి రా తల్లి, మీరిద్దరూ బావున్నారా?
బానే ఉన్నాం. అయినా మీరిలా పదే పదే ఇక్కడికి రమ్మంటారెందుకు? మేం సిటీలో ఉంటున్నాం, అక్కడికే మీరొచ్చేయొచ్చు కదా. ఇలా అంత దూరం నుండి మమ్మల్ని రప్పిస్తే మీకేమొస్తుందో?
అది కాదమ్మా, ఈ ఇంటికొచ్చి చాలా రోజులైందిగా, ఇదే చివరిసారి అనుకో.
నాన్న, అలా అంటారేంటి? తనేదో మామూలుగా మాట్లాడుతుంది. మీరెందుకు బాధపడుతున్నారు? ఏమైంది నాన్న మీకు? ఆరోగ్యం బాలేదని తెలిసింది, ఏమైంది? ఇప్పుడు పర్లేదులే బాబు, ఆరోగ్యం బాలేదని తెలిసి ఇంత ప్రేమైనా చూపిస్తున్నా, నాకదే చాలు, సంతోషంగా ఉంది.
చూడండి మావయ్య, మేమిక్కడ 2 రోజుల కంటే ఎక్కువ ఉండలేం. అందుకే ముందుగానే చెప్తున్నాను, ఇక్కడుండమని మమ్మల్ని బలవంతం చేయకండి. మేం వెళ్ళాలి. మీకోసం ఒక రోజుండి వెళ్తామంతే.
ఎరా, ఈ నాన్న కోసం నువ్వు కేటాయించేది 2 రోజులేనా? ప్రతి తండ్రి ఎదిగిన తన బిడ్డల్ని చూసి సంతోషిస్తాడు. తన రెక్కల కష్టం చేసుకుని అప్పటిదాకా చూసుకున్న కొడుకులు పెళ్లి చేసుకుని ఓ ఇంటి వాళ్ళైతే చెప్పలేనంత ఆనందపడతాడు. కానీ దూరం అవుతున్న తన బిడ్డల్ని చూస్తే మాత్రం ఏ తండ్రి తట్టుకోలేడురా. అప్పుడు కూడా తన మనసులోనే బాధపడతా ఉంటాడు గాని తన బాధని బయటికి చూపలేడు. నాన్న, మీరలా బాధపడకండి నాన్న.
మావయ్య, ఏంటి నాటకాలు? నేను ముందే చెప్పాను కదా, వచ్చి రాగానే ఈ నాటకాలేంటి? 2 రోజులంటే 2 రోజులే ఉంటాం, తర్వాత ఒక్క నిమిషం కూడా ఉండం. ఏవండి, మీరు పదండి, ఏదో ఒక గదిలోకి వెళ్ళి తలదాచుకుందాం.
అలా అంజలి తన భర్త అరుణ్ణి తీసుకుని గదిలోకి వెళ్తుంది.
మావయ్య, ఎప్పుడూ మిమ్మల్ని ఇలా చూడలేదు. ఏమైంది మీకు? ఎందుకిలా బాధపడుతున్నారు?
అది కాదమ్మా, కొన్ని రోజులైనా మీరంత ఇక్కడే ఉంటారనుకున్నాను. కానీ ఎవరి పాటికాళ్ళు వెళ్తారని అనుకోలే. కనీసం మీరైనా కొన్నాళ్ళ పాటు ఇక్కడుంటారా?
మావయ్య, ఈసారి పొలాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వర్షాకాలం కదా, వరదలొచ్చాయంటే పంటలు మునిగిపోతాయని భయంగా ఉంది. అందుకే మావయ్య, వెళ్ళి పంట చూసుకోవాలి. మీరు మాతో పాటే వస్తే బావుంటుంది. మీకే ఇబ్బంది రాకుండా చూసుకుంటాం మావయ్య. ఏవండి, మీరైనా మావయ్యకి చెప్పండి.
అవునాన్నా, కాస్త అర్థం చేసుకోండి. అలా anamika రమేషు చెప్తుంటే కళ్ళల్లో ప్రసాద్కి కన్నీళ్లు తిరుగుతాయి. ఇక అలా ఊళ్ళోకి వెళ్ళటానికి బయలుదేరతాడు ప్రసాద్. వీధిలోకి ప్రసాద్ అలా వెళ్ళగానే అనామికని కోపంగా చూస్తూ ఉంటుంది అంజలి.
ఏంటో ఈ మనుషులు మాకంటే గొప్పగా ఉండాలని తహతహలాడుతుంటారు. ఏదో పెద్ద పెద్ద కోరికలు పెట్టుకొని మాతో సరితూగలేక లోలోపలే చస్తుంటారు. ఇదిగో ఏవండి, మొన్న చేసిచ్చిన ఆ కాసుల పేరుంది కదా, అది జాగ్రత్త. అలాగే 7 వారాల నగలు మన బీరువాలో పట్టటం లేదు. ఇంకో బీరువా తీసుకురమ్మని ఎన్నిసార్లు చెప్పాలి?
అది కాదే, ఇప్పుడు అవన్నీ అవసరమా చెప్పు? వదిన ముందు వాటి గురించి మాట్లాడడం అవసరమా? నువ్వు కావాలని అవిని అవమానించాలని చూస్తున్నావు.
అబ్బా, మీరూరుకోండి, అన్నీ చెప్పాలిగా నేను. అలా మర్చిపోతే ఎలా? భలేవారే, నేనెందుకు అవమానిస్తాను చెప్పండి? నేను అవమానించాలంటే నాతో సరితూగే వాళ్ళు ఉండాలి. నాకన్నా తక్కువ స్థాయి వాళ్ల గురించి నేను మాట్లాడను.
ఓవైపు అంజలి ఇలా మాట్లాడుతుంటే మరోవైపు anamika తన పాటికి తాను వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు అందరూ తినటానికి కూర్చుంటారు. కొడుకు కోడళ్ళు తనతో కూర్చుని తినటం చూసి ప్రసాద్ చాలా సంతోషిస్తాడు. ఇలా తిని ఎన్ని రోజులైందో. అప్పుడెప్పుడూ మీ అత్తగారున్నప్పుడొచ్చారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా కూర్చొని తింటున్నాం. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉందిరా.
చూడండి మావయ్య, ఈ పల్లెటూరి వంటలు మేం తినలేం. సిటీ వంట తినే మాకు ఇలాంటి పల్లెటూరి వంటలు అస్సలు పడవు. అందుకే మేం 2 రోజులు కాదు, రేపే వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
మావయ్య, అయినా మీరిక్కడెందుకుంటారు? మీరు మాతో పాటే వచ్చేయండి. మిమ్మల్ని బాగా చూసుకుంటాం. అడ్డమైన వాళ్లను ఇక్కడికి రమ్మని చెప్పి వాళ్ల దగ్గర మాటలు పడాల్సిన అవసరం మీకు లేదు కదా.
ఇక్కడ అడ్డమైన వాళ్ళెవరున్నారో? నన్ను కావాలని అంటుంది. నేను భరించను. తిండికి గతిలేదు గాని ఇలా తిట్టడానికి మాత్రం నోరొస్తుంది. నీకెంత పొగరో ఇప్పుడు అర్థమైంది.
ఏంటే వింటున్నాను కదా అని ఊరుకుంటుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? మాటలు మర్యాదగా రానివ్వు, లేకుంటే చెంప చెల్లుమంటుంది.
నీకే కాదు చేతులుంది, నాకు ఉన్నాయి.
అలా అంజలి అనామికలు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. వారి భర్తలు వారిని అదుపు చేస్తూ ఉంటారు. అలా కొడుకులు కోడళ్ళు గొడవపడ్డం చూసి ప్రసాద్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఆగండమ్మా, ఆగండి. మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నానో తెలుసా? ఇదిగోండి ఈ పత్రాలు తీసుకోండి. ఈ ఆస్తిని నా ఇద్దరి కొడుకులకు సమానంగా రాసిస్తున్నాను. నాన్నా, ఇప్పుడు ఆస్తిని ఎందుకు రాసిస్తున్నారు? ఏమైంది నాన్నా? మేము ఆస్తి కావాలని అడగలేదుగా. ఇప్పుడంటే నేనున్నానురా. రేపు నేను చేస్తే నా శవం పైన మీరు ఆస్తి గురించి పోట్లాడుకోకూడదుగా. అందుకే ముందుగానే ఈ ఆస్తిని రాసిపెట్టాను. నాన్నగా నేను మీకు చేయాల్సినవన్నీ చేశానురా. కొడుగ్గా మీరు నాకేం చేయలా. నా రెక్కల కష్టంతో ఈ ఆస్తిని కూడబెట్టాను. మిమ్మల్ని చదివించి పెద్ద చేశాను. అందుకు ప్రతిఫలంగా మీరు నన్నిక్కడ అనాథం చేశారు.
మావయ్య, అలా అనకండి మావయ్య. మిమ్మల్ని చాలాసార్లు అడిగాం కదా, మీరు రానంటే రానని చెప్పారు. ఈ ఇల్లంటే మీకెందుకు మావయ్య అంత ఇష్టం? మాతో పాటు పల్లెటూరికొచ్చి అక్కడే ఉండొచ్చుగా.
చూడమ్మా, ప్రతి ఒక్కరికి ఓ కల ఉంటుంది. అదే ఇంటి కల. బ్రతకడానికి ఒక ఇల్లుండాలి. ఆ ఇంట్లో తన కుటుంబంతో కలిసి సంతోషంగా బ్రతకాలి. అదేగా ప్రతి మగాడికి ఉన్న ఆశ. ఇల్లు కట్టడం అంటే అంత ఆషామాషి కాదమ్మా. ఒక్కో ఇటుక పేర్చుతూ వెళ్తంటే మనసులో ఒక ఆశ మెదులుద్ది. ఆడవాళ్ళకి ఇల్లంటే ఇల్లు మాత్రమే, కాని మగాడికి ఇల్లంటే అది తన రక్తం, తన బంధం, తన ప్రాణం. అందుకే ఈ ఇంటిని వదిలి నేను రాలేకపోతున్నాను. నాకు క్యాన్సర్ ఉంది. చనిపోయే రోజు దగ్గరలోనే ఉంది. అందుకే మిమ్మల్ని పిలిపించాను. నాన్నా, మరి నాన్న మీరు వైద్యం చేయించుకుంటున్నారా? చేయించుకున్నాను బాబు. మీకు భారం కాకూడదని నేనే వైద్యం చేయించుకున్నాను. మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని నేను ఆలోచించాను. కానీ మీరు మాత్రం ఈ నాన్నని ఒక బిచ్చగల్ల అయినా చూడలేదు కదా.
నాన్నా, అలా అనకు నాన్నా. మీరలా అంటే ఎలా నాన్నా? ఒక్క మాట నాతో చెప్పుంటే మీకు దగ్గరుండి వైద్యం చేయించేవాని కదా నాన్నా. మీరు చేయించేవారు, కానీ మీ భార్యలందుకు ఒప్పుకుంటారా? ఈ రోజుల్లో మగపిల్లాన్ని గంటే అదో శాపంలా మారిపోయిందిరా. పెళ్ళయ్యేంతవరకు వాడు అల్లబిడ్డ, పెళ్ళయిన తర్వాత ఆడు కట్టుకున్న దాని మనిషి అయిపోతాడు. తల్లిదండ్రుల్ని దూరం పెడతాడు. అత్త మామలు ఎక్కువైపోతారు. భార్యే కన్న తల్లి కంటే ఎక్కువైపోద్ది. ఇదే గదరా ఇప్పుడు అంతటా జరుగుతుంది. నాన్న, మీరు అలా అనకండి నాన్న. మా పరిస్థితులకు తగ్గట్టు మేం ప్రవర్తిస్తున్నాం అంతే. అందులో తప్పే ఉంది నాన్న. భార్యల్ని చూసుకోపోతే ఇక్కడ అన్నీ తారుమారైపోతాయి నాన్న. చూడండి బాబు, ఎంత ఎదిగినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పలుకుబడి పొందినా మనం ఎక్కడి నుంచి వచ్చామన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయం గాని మర్చిపోయామంటే ఇక తలరాతే మారిపోతుందిరా. జాగ్రత్త. ప్రసాద్ అలా అంటూ ఉండగానే అంజలికి కోపం తన్నుకొస్తుంది.
ఇప్పుడేం చెప్తారు మావయ్య? మమ్మల్ని ఇలా అవమానించాలని రమ్మన్నారా? ఏదేదో మాట్లాడుతున్నారు. మా బ్రతుకు మేం బ్రతుకుతున్నాం. ఇలా రమ్మని చెప్పి బాధ పెడతారా?
ఆగమ్మా, ఇలా అరవటం ఆపే. నేను కేవలం మిమ్మల్ని ఆస్తి పంపకాల గురించే రమ్మన్నాను. ఇక మీరెళ్ళొచ్చు. నాన్న, ఇక చాల్రా. ఈ పిలుపు వింటేనే నాకు అసహ్యం వేస్తుంది. నేను చనిపోతే దహనం చేయడానికి పక్కింటి పద్ముంది. ఇక మీరు మీ ఆస్తిని తీసుకుని వెళ్ళొచ్చు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రేపొద్దున మీరు కూడా మీ పిల్లల దగ్గర నాలాగా కాకుండా జాగ్రత్తపడండి. ఇది నేను మీకిచ్చే సలహా అంటూ ప్రసాద్ కన్నీళ్ళు తుడుచుకుంటూ పక్కింటి పద్మ ఇంటికి తన బట్టల సంచిని తీసుకుని బయలుదేరతాడు. ప్రసాద్ని కొడుకు కోడళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.